జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు కూడా వారఫలాలు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు: మిథున రాశిలో వక్రించిన గురు భగవానుడి సంచారము, సింహరాశిలో కేతుదేవుని సంచారము, మకర రాశిలో నాలుగు గ్రహాలు వరుస రవి, బుధ, శుక్ర మరియు మంగళ, ఈ నాలుగు గ్రహాల సంచారము. మకర రాశిలో ఉన్న బుధ భగవానుడు నాలుగో తారీఖు నుంచి మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతారు. అలాగే మకర రాశిలో ఉన్న శుక్రాచార్యుల వారు ఈ ఈ వారం చివరిలో మకర రాశిలోంచి శుక్రాచార్య శుక్రాచార్యుల వారు కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కుంభరాశిలో రాహుదేవుని సంచారం రాహుదేవుడు రాహుదేవుడి సంచారం జరుగుతూ ఉంది. మీనరాశిలో శనేశ్వరుని సంచారము. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహ గమనాలు. ఈ వారం యొక్క గోచర గ్రహ గమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వారికి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం ఒకసారి చూద్దాము. ఈ వారంలో ఫలితాలు చూడటానికి ముందుగా ఈ వారంలో ఏదైనా గోచారంలో విశేషాంశం ఏదన్నా ఉందా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ వారంలో గోచారంలో విశేషాంశం ఏంటంటే కాలపురుషుడు కుండలీలో ఈ వారం చివర్లో అనుకోవచ్చు. కాలపురుషుడు కుండలీలో నుంచి మన కుండలి కుండలీలోంచి చూస్తే లాభస్థానం చాలా బలంగా ఉంది. అంటే కుంభరాశిలో మూడు గ్రహాల సంచారం, ఈ వారాంతంలో మూడు గ్రహాల సంచారం జరుగుతుంది. సో ఇది కాలపురుషుడు కుండలీలో లాభస్థానం బలోపేతంగా ఉంది. అలాగే కర్మస్థానం కూడా బలంగా ఉంది. ఎందుకంటే ఈ వారం మొదట్లో నాలుగు గ్రహాల సంచారం జరుగుతుంది కాబట్టి ఎలా చూసుకున్నా కూడా దశమ లాభస్థానాలు రెండు కూడా చాలా బలంగా ఉన్నాయి ఈ వారము. అందులో శుక్రాచార్యులు వారు రెండు ఆయన రెండు గ్రహ రెండు రాశులకి ఆయన రాజయోగాన్ని, పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశులకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్రాచార్యులు వారు ఈ వారము మకర కుంభరాశుల్లో సంచారం చేయడము చాలా విశేషం. అందులో కూడా నాలుగు గ్రహాలతోటి కూడి మకర రాశిలో, తర్వాత కుంభరాశిలోకి ఆయన మారినప్పుడు ఇంకా రెండు గ్రహాలు ఆయనతో పాటు ఉంటాయి. ఇదంతా కూడా చాలా మంచి శుభ పరిణామానికి దారితీస్తుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ విశిష్టాంశం ఎలాంటి బెనిఫిట్ని తెచ్చిపెట్టబోతుంది, ఈ విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. కన్యారాశి కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీకు ప ఈ వారం అంతా కూడా మీ ఆలోచనలు ఇవన్నీ కూడా మీ కుటుంబం చుట్టూ ఎక్కువగా తిరుగుతుంది. అయితే మీ కుటుంబం చుట్టూ ఎక్కువగా తిరగడానికి కారణం ఏంటంటే గ్రోత్ ప్రోగ్రెస్ ప్రాస్పెక్టివ్లోనే.
కుటుంబం చుట్టూ రెండు కేసెస్లో తిరుగుతున్నాయి. ఒకటి ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగాలేకపోయినా, ఇంట్లో వాళ్ళ గురి ఇంట్లో వాళ్ళకి మీకు మధ్య మనస్పర్ధలు ఉన్నా, లేదా ఇంట్లో వాళ్ళు కెరియర్ పరంగా గ్రోత్ లేకపోయినా, ఇలాగ రకరకాలుగా ఉంటుంది ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచన. కానీ ఈ వారము మీకు ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచన ఇలా ఉండదు. ఒక ప్రోగ్రెసివ్ మోడ్లోకి వెళ్ళాలి. ఏం చేస్తే నేను నా కుటుంబ సభ్యుల్ని సంతోషంగా ఉంచగలుగుతాను, ఏం చేస్తే ఫస్ట్ నాకు నేను సక్సెస్ఫుల్గా ప్రూవ్ చేసుకోగలుగుతాను, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా అవుతాయి కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి. దీనివల్ల ఏంటంటే మీకు ఈ వారం అంతా కూడా చాలా ప్రణాళికలు వేసుకుంటారు. మీకు ఫ్యూచర్కి సంబంధించిన ప్రణాళికలు ఎక్కువగా వేసుకుంటారు. ఉదాహరణకి మీరు ఉద్యోగస్తులు అనుకోండి, మీరు ఏం చేస్తే మీ శాలరీ హైక్ అవుతుందో కొన్ని కోర్సెస్ నేర్చుకోవడం కావచ్చు, లేదా కొత్త జాబ్ ఎంప్లాయ్మెంట్ ఎత్తుక్కోవడం కావచ్చు, ఉన్న చోట గుర్తింపు తెచ్చుకోవడానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు చాలా బాగా బాగా ఆప్ట్గా ఉంటాయి. బిజినెస్ చేసే వాళ్ళకి ఏం చేస్తే బిజినెస్ మీరు పెంచుకోగలుగుతారు, మీ డయాస్ పెద్దది అవుతుంది. ఇలాగా ఏదైనా సరే మీ సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, దీని మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీకు ఈ ఈ వారం సక్సెస్ ఇచ్చే విధంగా గ్రహదేవతలు దీవిస్తున్నాయి. కాంపిటేటివ్ సక్సెస్ ఇవ్వాలి. అయితే కాంపిటేటివ్ సక్సెస్ ఇవ్వాలంటే ముందు మీ మైండ్లో ఒక థాట్ ఇస్తుంది నేచర్, ఇచ్చి ఈ పని చేయి, ఈ పని చేయడం వల్ల మీకు మీరు అనుకున్నది మీరు చేయగలుగుతారు, ఇలాంటి థాట్స్ ఎక్కువగా ఇస్తుంది నేచర్. సో ఈ వారం మీకు కనెక్టివిటీ యూనివర్స్ ఎక్కువగా ఉంటుంది. అయితే యూనివర్స్తో కనెక్టివిటీ ఉన్న సంగతి అందరికీ తెలియకపోవచ్చు. కొంతమంది ఆల్రెడీ కనెక్ట్ అయ్యి ఉన్న వాళ్ళకి మీకు ఇంకా బాగా తెలుస్తుంది. మీరు అంటే మీరు చేపట్టే పని సక్సెస్ అవుతున్నా కాదా, అక్కడే మీకు ఇమ్మీడియట్గా నేచర్ నుంచి సమాధానం కూడా వస్తుంది. అయితే అందరూ యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఈ సబ్జెక్ట్ తెలియాలని ఉండకపోవచ్చు, అయినా మీకు యూనివర్స్ తదాస్తు పలుకుతూ ఉంది. ఈ వారము సింపుల్గా చెప్పాలంటే తదాస్తు దేవతలు మీ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఎక్కువ పాజిటివ్సే ఆలోచించండి ఈ వారం అంతా కూడా. నెగిటివ్స్ ఆలోచించకండి, నెగిటివ్ వైపుకి వెళ్ళకండి. అంటే నెగిటివ్స్ ఆలోచించి మిమ్మల్ని మీరే నేను చేయగలుగునా, నేను చెందగలుగుతానా, ఇలాంటి దౌర్బల్యంలోకి మిమ్మల్ని మీరు తీసుకెళ్ళకండి. ఎందుకంటే భగవంతుడి సృష్టిలో ఇవే మనల్ని మనం ఏం తయారు చేసుకోలేదు కదా. మనం అందరం కూడా భగవంతుడి యొక్క ప్రసాదము. మనందరినీ సృష్టించింది పరమాత్ముడు మాత్రమే. సో పరమాత్ముడు సృష్టిలో ప్రతి ఒక్క ప్రాణికి డిజర్వెన్స్ ఉంటుంది, అర్హత ఉంటుంది. దేన్నైనా సాధించే అర్హత ప్రతి ఒక్క ప్రాణికి పరమాత్ముడు పెట్టాడు. అంతెందుకు ట్రైనింగ్ ఇస్తే మూగజీవాలే ఎన్నెన్నో సర్కస్ ఫీట్లు చేస్తున్నాయి, అలాంటిది మానవులు మనం చేయలేమా? అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మిమ్మల్ని మీరు ఒక మనోదౌర్బల్యంలోకి నెట్టుకోకండి. ఆ రైటు లేదు, ఎవరికీ లేదు. మన ఎవరికి మనల్ని మనం మనోదౌర్బల్యంలోకి నెట్టుకున్న రైట్ మన ఎవరికి లేదు. భగవంతుడు ఇచ్చిన ఈ శరీరాన్ని అంటే మనం ఏం పనులు చేసి ప్రోగ్రెస్ స్టార్ట్ సాధించాలి ఇలాంటి వాటి మీదే పెట్టుకోండి. నెగిటివ్లోకి వెళ్ళకండి, ఎందుకంటే తదాస్తు దేవతలు దీవిస్తూ ఉన్నారు కాబట్టి పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఉండండి, తదాస్తు అనిపించుకోండి, సక్సెస్ని సాధించండి. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహ ఫలితాలు కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం గోచార గ్రహస్థితుల ప్రకారము ద్వాదశ రాశుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు చూసాం కాబట్టి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మనం ఒకసారి చూద్దాం. ఈ వారము చేసుకోవాల్సిన పరిహారము ఇష్టదేవత ఆరాధన. మీరు ఏ దైవాన్ని అయితే బాగా బాగా ఇష్టపడతారో ఇష్టదేవత ఆరాధన ఈ వారం సరిపోతుంది. ఎందుకంటే గోచారంలో గ్రహగమనాలు చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి ఇష్టదేవత ఆరాధన. అలాగే మీకు వీలు కుదిరితే ఏదైనా పబ్లిక్ సోషల్ సర్వీస్ ఏదైనా చేయడం. సోషల్ సర్వీస్ అంటే ఇక్కడ రకరకాలుగా ఉంటుంది. సోషల్ సర్వీస్ ఆర్ఫనేజెస్కి ఏదైనా సేవ చేయడం, లేదంటే హాస్పిటల్స్లో చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లోకి వెళ్తే చాలామందికి ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి కొంతమందికి ఇల్లిటరేట్స్కి. సో అలాంటి వాళ్ళకి సహాయం చేయడం కావచ్చు. ఏదైనా ఒక వాలంటరీ సర్వీస్ చేస్తే మంచిది ఈ వారము. ఇదేది కుదరని పక్షంలో ఈ వారం మొత్తం కూడా మూగజీవికి ఆహారం తినిపించడం చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. అది మీరు ఏ జంతువుకైనా సరే, పక్షుల దగ్గర నుంచి పశుపక్షాదులు దేనికైనా సరే మూగజీవు మూగజీవులకి ఆహారం తినిపించడము చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. కర్మస్థానం, మనం చేసే కర్మలు ఈ వారం చాలా ప్యూర్గా ఉంచుకుంటే చక్కటి ఫలితాలు గోచారంలో ఉన్న గ్రహస్థితులు ఇస్తున్నాయి గ్రహస్థితులు ఇస్తాయి. మీ జన్మజాతకం బలంగా ఉన్నా బలహీనంగా ఉన్నా గోచారంలో ఉన్న ఈ గ్రహస్థితులు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని బెనిఫిట్స్ అందరికీ కూడా తెచ్చిపెడుతుంది. అలాగే ఈ బెనిఫిట్స్ని అందుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు కూడా ఉంటాయి. ఆ జాగ్రత్తలు ఏంటో కూడా మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఈ వారం ఈ ఈ ఇష్టదేవత ఆరాధన, అలాగే మూగజీవాలకి ఆహారం సమర్ ఆహారం పెట్టడము, వీటిలో ఏదైనా లేదా ఏదైనా వాలంటరీ సర్వీస్ చేయడం, ఇవేవన్నా చేస్తే ఈ వారం అంతా కూడా చక్కటి ఫలితాన్ని అందరం కూడా అందుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.